హలో హాయ్ అండి అందరికీ. అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? ఈ వీడియో చూసారా? శ్రీ మద్దాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు. మనకి ఒక్క చిన్న వీడియోలోనే మనకి అన్నీ తెలిసిపోతున్నాయి చూడండి. అక్కడ భోగి మంట వేస్తున్నారు, గంగిరెద్దులు, చెరుకు భక్తులు అన్నీ పెట్టారు. ఎంత బాగుందో. గోమాతను కూడా చూసారా ఫ్రెండ్స్, అక్కడ ఎలా పట్టుకుని నిల్చున్నారు. ఈ వీడియోలో చాలామంది ప్రముఖులు కూడా ఉన్నారు. చూడండి, శ్రీ మద్దాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరే సంక్రాంతి చేస్తున్నారంటే ఎంత బాగుందో కదా, చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. మనకి టెంపుల్ వచ్చేసి జంగారెడ్డిగూడెం నుంచి ఏలూరు రోడ్లోకి వెళ్తున్నప్పుడు గురవాయిగూడెం అనే గ్రామంలో ఉంటుంది. టెంపుల్లో శ్రీ మద్దాంజనేయ స్వామి చాలా ఫేమస్, చాలా మహిమగల దేవుడు. మనం ఏది మొక్కుకున్నా ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి మంగళవారం అసలు టెంపుల్ దగ్గర ఖాళీయే ఉండదు మనకి. అక్కడ అష్టోత్తరాలు అవి చాలా ఇదిగా చేస్తుంటారు. ముగ్గులు కూడా ఇక్కడ బాగా పెట్టారు, గొబ్బెమ్మలు కూడా పెట్టారు చూడండి. కొంచెం వీడియో క్లిప్లో అటు ఇటు అయింది, ఏమనుకోవద్దు. చూడండి ఎంత బాగుందో. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంక్రాంతి బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.